Hi friends, welcome back to my channel. మిత్రులారా, ugc university grants commission లేటెస్ట్గా అయితే దేశవ్యాప్తంగా ఉన్న ఫేక్ యూనివర్సిటీస్ అంటే నకిలీ విశ్వవిద్యాలయాలు జాబితా విడుదల చేసింది. అయితే ugc విడుదల చేసిన లిస్ట్ మనం ఒకసారి పరిశీలిస్తే fake universities University Grants Commission state wise list of fake universities as on May twenty twenty four. ఇది లేటెస్ట్, అంటే రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో విడుదల చేసిన లిస్ట్ ఇది. ఇది మనం అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో రెండు ఉన్నాయి, ఢిల్లీకి వచ్చేసరికి టోటల్గా ఎయిట్ ఉన్నాయి, కర్ణాటక స్టేట్లో వన్, కేరళలో two, Maharashtra one, Puducherry one, Uttar Pradesh four, అలాగే వెస్ట్ బెంగాల్లో రెండు యూనివర్సిటీస్ ఉన్నాయి. టోటల్గా మనం చూస్తే ట్వంటీ వన్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఇవి ఒకసారి మనం స్టేట్ వైజ్గా అబ్జర్వ్ చేసినట్టయితే Andhra Pradesh Christ New Testament deemed university, ఇది గుంటూరులో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి Bible Open University of India, ఇది విశాఖపట్నంలో ఉంది. ఇలా ఢిల్లీలో చూసినట్టయితే ఈ నేమ్స్ ఉన్నాయి. ఒకసారి ఈ నేమ్స్ అన్ని మీరు చూసుకోండి. అలాగే కర్ణాటక స్టేట్లో ఒకటి ఉంది, కేరళలో రెండు ఉన్నాయి, మహారాష్ట్ర ఒకటి ఉంది, పుదుచ్చేరి వన్, ఉత్తరప్రదేశ్లో అయితే ఫోర్ ఉన్నాయి. ఈ నేమ్స్ ఒకసారి మీరు చూసుకోండి స్క్రీన్ పైన. అలాగే వెస్ట్ బెంగాల్లో రెండు ఉన్నాయి. ప్రధానంగా telugu రాష్ట్రాలు అయితే ఈ నేమ్స్ ఏవైతే ఉన్నాయో గుంటూరు అలాగే విశాఖపట్నం ఇలాంటి యూనివర్సిటీలో ఎవరూ జాయిన్ కాకండి. సో ఏదేమైనా మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే దేశవ్యాప్తంగా ఈ ఇరవై ఒక్క ఫేక్ యూనివర్సిటీస్లో ఏ ఒక్కరు కూడా అడ్మిషన్ తీసుకోవద్దు. ఈ విషయంలో మీకు ఎవరైనా పైన పేర్కొన్న యూనివర్సిటీలో అడ్మిషన్ ఇప్పిస్తామంటే వాళ్ళకి సింపుల్గా రిజెక్ట్ చేయండి. ఎవరైనా పైన పేర్కొన్న యూనివర్సిటీలో మీకు అడ్మిషన్ ఇప్పిస్తాను, మీకేమి ఇబ్బందులు ఏముండదు అని చెప్పిన వారితో తస్మాత్ జాగ్రత్త. అలాంటి వారికి దూరంగా ఉండండి. మీరు ఎవరినే నమ్మొద్దు. ఏదైనా ఒక యూనివర్సిటీలో అడ్మిషన్ ఇవ్వాలంటే దానికి ugc పర్మిషన్ ఉండాలి. ఈ విషయం అందరూ తెలుసుకోండి. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కావాల్సిన వీడియోస్ నా ప్లేలిస్ట్లో చూడండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.